సో రాష్ట్రంలో జరుగుతున్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల పర్వం అయితే మీరు అందరూ చూస్తూనే ఉన్నారు కదా, ప్రచార పర్వం ఎట్లా కొనసాగుతుందని. అయితే ఈ ప్రచారంలో మీరు గమనించని ఒక అంశం ఉంది, అదే మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా. అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు వాళ్ళ వాళ్ళ ఏ పార్టీ తరపున ప్రాతినిధ్యం వహిస్తారో ఆ పార్టీకి సంబంధించిన సింబళ్ళు, ఆ పార్టీకి సంబంధించిన రాష్ట్ర జాతీయ స్థాయి నాయకుల ఫోటోలు వేసుకురు. ఇక ముందుగా ఇక్కడ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి సంబంధించిన candidate, so Congress party. So చూస్తున్నాం కదా, ఆయనకు హస్తం గుర్తు, అట్లనే రేవంత్ రెడ్డి ఫోటో, వాళ్ళకి సంబంధించిన టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్ ఫోటో, సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, ఇట్లా జాతీయ స్థాయి నాయకులై రాష్ట్ర నాయకులై మొత్తం వేసుకోవడంతో పాటు సింబల్ కూడా వేసుకున్నాడు. కాంగ్రెస్ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు alphors Narender Reddy. ఓకే, ఇక next Chinnamile Anjireddy. So Chinnamile Anjireddy Bharatiya Janata పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తుండు. ఇగో ఫ్లవర్ సింబల్ వేసుకున్నాడు. వాళ్ళకి సంబంధించి వాళ్ళ పార్టీ నాయకత్వం అందరి ఫోటోలు కూడా, ఇక రాష్ట్ర స్థాయి నాయకత్వం, జాతీయ స్థాయి మోడీ కానీ, గడ్కరీ కానీ, అమిత్ షా కానీ, మిగతా వాళ్ళందరికీ బండి సంజయ్, కిషన్ రెడ్డి, లోకల్ నాయకులు అందరూ కూడా అందరు ఫోటోలు కూడా వేసుకున్నాడు. ఈ రకంగా ప్రచారం జరుగుతుంది. ఓకే, చాలామంది అనుకుంటున్నట్టుగా ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ ఉన్నాయి, ఇంకా ప్రధానంగా గట్టి పోటీ ఇస్తుండు అని అనుకుంటున్నటువంటి prasanna harikrishna కూడా ఉన్నాడు. సో prasanna harikrishna చాలా వరకు మొన్నటిదాకా అందరు ఇండిపెండెంట్ అంటే ఏ పార్టీ సపోర్ట్ తీసుకోవట్లేదు, ఏ పార్టీ ప్రాతినిధ్యం వహించట్లేదు అని చెప్పేసి చాలా వరకు అనుకుంటున్నారు. కానీ తప్పు అది. బహుజన్ సమాజ్ పార్టీ బీఎస్పీ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఏ లేదన్నా ఈడ కనబడతలేదు అంటారా? కనబడకుండానే జాగ్రత్త పడుతుండు. ఇగో అదే అసలు ముచ్చటనే కాదు. సో ఇక్కడ చాలామందికి అనుమానాలు ఉన్నాయి. ఇగో ఎక్కడనన్నా బీఎస్పీ పార్టీ, బీఎస్పీ సింబల్ కానీ, బీఎస్పీకి సంబంధించిన నాయకుల ఫోటోలు కానీ ఎక్కడైనా కనబడుతున్నాయా? ఎక్కడైనా కనీసం ఇగో prasanna harikrishna, prasanna harikrishna, prasanna harikrishna, prasanna harikrishna. సో ఇవన్నీ చూస్తే చాలామంది ఇండిపెండెంట్గా పోతున్నాడు, ఏ పార్టీకి ప్రాతినిధ్యం వహించట్లేదు, ఏ పార్టీ మద్దతు కోరతలేడు, ఏ పార్టీ కూడా మద్దతు తెలుపుతలేదు అని చాలామంది అనుకునే విధంగా నడుస్తుంది. కానీ అఫిడవిట్లో వేరే అఫిడవిట్కి వచ్చేసరికి మీకు చూపిస్తా. ఇగో Bahujan Samaj party, Prasanna Harikrishna, Bahujan Samaj party. So ఇక్కడ మన ఏంది నామినేషన్ సంబంధించి. సో ఇది కేవలం అక్కడనేమో ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఏమో మీకు క్లియర్గా నిన్ననే చూపెట్టిన, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఏమో కేవలం ఈ ప్రాధాన్యతలో లిస్టులో రావడానికి ఏ అని వస్తుంది కదా, ఇట్లా ఆల్ఫోర్స్ అని ఏ రావాలే లిస్టులో అని చెప్పేసి ఆయనే. ఈయననేమో బహుజన్ సమాజ్ పార్టీ నుంచి ఏదో ఒక రకంగా చేసి ప్రసన్నకృష్ణ పార్టీ యాంగిల్లో కానీ లేకపోతే పేరు యాంగిల్ కానీ ఏదో రకంగా ఈయన కూడా లిస్టులో రావాలని చెప్పేసి ఈయన. సో ట్రిక్స్ ప్లే చేస్తున్నారు తప్పితే ఇక్కడ పార్టీల మీద అభిమానం కనబడతలేదు. ఇక్కడ prasanna harikrishna మరి కాన్షీరామ్ లాంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి స్థాపించినటువంటి ఒక పార్టీ సింబల్ని చెప్పుకోవడానికి ఎందుకు వెనుకడుగేస్తున్నాడో అర్థం కావట్లేదు. సో బహుజనుల పార్టీ మనం 15% 85% ఉండగా 15%కి ఎందుకు కొట్లాట? నడువురి మన కాళ్ళ మీద మనమే నడవాలి, అసెంబ్లీకి పోవాలి, పార్లమెంటుకు పోవాలి, మన కాళ్ళ మీద మనమే నడవాలి అని చెప్పేసి సిద్ధాంతాన్ని తీసుకొని వచ్చి అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా, పుట్టినరోజు సందర్భంగా పార్టీని స్థాపించిన కాన్షీరామ్ పార్టీ పేరు పెట్టుకొని కాన్షీరామ్ గారి పార్టీ మద్దతు ద్వారా నిలబడి ఇక్కడ ఆ పార్టీకి సంబంధించిన ప్రచారం ఎక్కడ కూడా కనబడనిస్తాడు, ఆ సింబల్ కనబడనిస్తలేడు, ఆ పేరు కనబడనిస్తలేడు, ఆ నాయకుల ఫోటోలు కనబడతలేవు మహనీయులు. మరి ఏ రకంగా బీఎస్పీకి సంబంధించిన సానుభూతి పరులో, బీఎస్పీ ఓటర్సో, బీఎస్పీకి మద్దతు తెలిపే వాళ్ళు నీకు ఏ రకంగా ఓటేస్తారనుకుంటున్నారు? కేవలం ఒక్క కార్డు మాత్రమే వాడుతున్నాడు. సో ఏ రకంగా చూసుకున్నా కూడా ఇక్కడ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ వాళ్ళ వాళ్ళ పార్టీ సింబల్ వాడుతున్నారు, వాళ్ళ వాళ్ళకి సంబంధించిన వాడుతున్నారు. మరి మన బీసీ బిడ్డ, మన బీసీ నాయకుడు అని చెప్పుకుంటున్నాం మనం అంతా గర్వపడ్డాం. మరి ఆ బీసీ నాయకుడు ఎక్కడ మరి మన బహుజనుల పార్టీ అయినటువంటి బీఎస్పీకి సంబంధించిన సింబల్స్ ఎక్కడ కనబడనీయట్లేదు. మరి ఎందుకు కనబడట్లేదు? ఇది ఏ రకమైన వ్యూహమో అర్థం కావట్లేదు. కానీ సో ఈ రకంగా చూసుకుంటే మరి ఇవాళ నువ్వు మహనీయుల ఫోటోలు చెప్పుకోవడానికే, మహనీయుల మద్దతు తీసుకున్నా, వాళ్ళ పార్టీ మద్దతు తీసుకున్నా చెప్పుకోవడానికే ఆలోచిస్తున్నావు అనివి, రేపు పొద్దుగాల ఆ పార్టీకి ఎప్పటికీ అంటకాయ ఉంటావనే నమ్మకం ఏముంది? సో ఒక గ్రాడ్యుయేట్ ఓటర్గా నేను అడుగుతున్నా, చాలామంది అడుగుతున్నారు ఇక్కడ చాలామంది ఇగో ఇదే డౌట్ వెలిబుచ్చారు. సో గ్రౌండ్ నుంచి ఇట్లాంటి డౌట్ వచ్చింది కాబట్టి ఈ విషయాన్ని ఒకసారి మీకు గుర్తు చేద్దామని చెప్పి గుర్తు చేస్తున్నా. prasanna harikrishna అనేటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ క్యాండిడేట్ బీఎస్పీ మద్దతు ద్వారా దానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఆ పార్టీ సింబల్ కానీ ఆ పార్టీకి సంబంధించిన మహనీయుల పేర్లు కానీ ఇక్కడ ప్రస్తావించకుండా అవి ఎక్కడ కూడా కనబడనీయకుండా చూడడానికి ఎలా కారణాలు ఏంటి? సో ఇక ఇది కేవలం ఇప్పుడు పడవ గట్టు దాటడానికి వాడుతున్నటువంటి పడవనైనా బీఎస్పీనే కూడా. సో మన గతంలోనే విశ్లేషించడం మొత్తంగా ఈ ముగ్గురు క్యాండిడేట్లకు సంబంధించిన కంపారిజన్ అయితే ఇది.